అమావాస్య ముందు వచ్చే ఆదివారం రోజు గుప్పెడు ఉప్పుతో ఈ పరిహారం చేయటం వలన మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీరు ఆనందంగా ఉంటారు. మరి ఉప్పుతో ఆదివారం రోజు ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి అనేక రకాల కోరికలు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఆ కోరికలు తీర్చుకోవడానికి, ఆనందంగా ఉండడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయినా కొన్నిసార్లు ఫలితం ఉండదు. మనిషికి కోరికలు అనేటివి అనేకం ఉంటాయి. ఒక కోరిక తీరగానే మరొక కోరిక కలుగుతుంది. అందులో కొన్ని కోరికలు నెరవేరితే మరికొన్ని కోరికలు తీరకుండా అలానే ఉండిపోతాయి. అటువంటి వారు అమావాస్య ముందు వచ్చే ఆదివారం రోజు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయడం వలన అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఉప్పు గురించి మనందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉప్పు ఉంటుంది. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అధికంగా ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యుల మధ్య గొడవలు అధికంగా జరుగుతూ ఉంటాయి. మీరు ఏ పని చేసినా ఏదో ఒక ఆటంకం అయితే వస్తూ ఉంటుంది. ధనం ఇంట్లో నిలబడదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అవుతూ ఉంటుంది. మీరు అనుకున్న పనిని అనుకున్న సమయానికి పూర్తి చేయలేరు. దీనివల్ల మీ కోరికలు నెరవేరవు. వీటికి మనం రకరకాల కారణాలను చెప్తూ ఉంటాము. వాస్తవానికి మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ లేదా మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ప్రభావం వలన మీరు చేసే పనుల్లో ఆటంకాలు అనేటివి వస్తూ ఉంటాయి. అటువంటి వారు ఆదివారం రోజు ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న కథనైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక సాధువు ఉండేవాడు. రోజు ఆయన వద్దకు ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చి వెళ్తూ ఉండేవారు. ఎవరికి వారు తమ సమస్యలు చెప్పుకొని వాటికి పరిష్కారం అడిగేవారు. మీరు ఏం చెప్తే అది చేస్తామని చెప్పేవారు. వారు చెప్పిందంతా విని ఆ సాధువు చిన్న నవ్వు నవ్వి, నేనేమైనా మంత్రాలు మాయలు చేసిన వాడినా మీ సమస్యలను పరిష్కరించడానికి అన్నట్టుగా వారి వంక చూసేవాడు. ఒకరోజు ఓ ప్రభుత్వ అధికారి ఆయన వద్దకు వచ్చి నమస్కరించి తమ కార్యాలయంలో ఉన్న సమస్యలు ఏకరవు పెట్టాడు. ఒకటా రెండా స్వామి, ఎన్నని చెప్పను. లోపల రాజకీయాలు, అసూయలు, ద్వేషాలు, కుతంత్రాలు, కుమ్ములాటలు, ఇలా రోజు అనేక రకాల సమస్యలతో నలిగిపోతున్నాను. మీరే నాకు వీటన్నిటి నుంచి విడివడి ఓ దారి చూపించాలి స్వామి అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు ఆయన ఎప్పట్లాగానే తన సహజ ధోరణిలో నవ్వు నవ్వి, నా దగ్గర ఒక గాడిద ఉంది అన్నారు. ఏమిటి, మీ వద్ద గాడిద ఉందా అని అధికారి ప్రశ్నించాడు. అవును, రోజు నేను ఆ గాడిద వీపు మీద బోలెడంత బరువు పెట్టి సంతకు పంపుతాను అన్నాడు సాధువు. అది విని, స్వామి, గాడిదకు నా సమస్యలకు సంబంధం ఏమిటి అని మళ్ళీ ప్రశ్నించాడు అధికారి.
దానికి సాధువు, ఆగు, కాస్త నన్ను చెప్పనివ్వు, నేను చెప్పేది విను. ఇక్కడున్న ఆశ్రమానికి చుట్టుప్రక్కలంతా కూడా మట్టి రోడ్లే. ఎప్పుడైనా వర్షం వచ్చిందంటే చాలు ఈ దారులన్నీ కూడా బురదమయమై అప్పుడు దాని పాటలే పాటలు. అప్పుడు కొంచెం దూరం వెళ్ళిన గాడిద మధ్యలో ఆగిపోయి నన్ను చూసి చస్తున్న ఈ బురదలో నడవలేక అన్నట్టుగా చూస్తుంది అని చెప్పాడు సాధువు. అవును నిజమే కదండి, దాని బాధ దానిది అన్నాడు అధికారి. అప్పుడు సాధువు, ఆరంభంలో నా గాడిద గోల గోల చేసేది, ఒకటే గునుగుడు, వీపు మీదేమో మొయ్యలేనంత బరువు, నడిచే దారేమో బురదమయం, చాలా కష్టంగా ఉంది, కాళ్ళన్నీ బురదై అడుగు ముందుకు పడటం లేదని మొత్తుకునేది. అంతేకాదు నా అందమంతా దెబ్బతింటుందని బాధపడేది. కానీ ఇలా ఎంత అరిచి గీపెట్టినా లేదా మొరాయించినా బురదేమి అప్పటికప్పుడు ఎండిపోదు కదా, నా పని నాదే కదా, పరిస్థితి మారిపోతుందా మారదుగా అని మెల్లగా నడిచి వెళ్ళి సంతలో బరువు దించుకొని వెనుదిరిగి అదిగో ఇప్పుడు కూడా అలా సంతకు వెళ్ళి వచ్చే ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుంది చూడు ఆ గాడిద. బహుశా నీకు ఈ పాటికే నేనెందుకు గాడిద విషయం చెప్పానో అర్థమై ఉండాలి. మన మనసు కూడా ఆ గాడిదలాగానే జ్ఞానం కోసం వెతకటంలో అప్రమత్తంగా ఉంటే ఏ బురద మన ప్రయాణానికి అడ్డుగోడ కాలేదు అని అన్నారు సాధువు. దాంతో ఆ అధికారి మారు మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయాడు. కాబట్టి మనకు ఎన్ని అడ్డంకులు వచ్చినా మనం చేయాల్సిన పనిని మాత్రం ఆపకూడదు. ఇదే నీతిని ఇది కథ ద్వారా గ్రహించాలి. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు ఈ పరిహారానికి కావలసినవి ఉప్పు. ఈ ఉప్పు పరిహారాన్ని చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది, మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మీరు చేసే పనులలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి, ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా ధనం ఇంట్లో స్థిరంగా నిలబడుతుంది. ఈ చిన్న పరిహారాన్ని పరిపూర్ణమైన నమ్మకంతో చేయడం వలన మీ ప్రతి కోరిక నెరవేరి మీరు ఆనందంగా ఉంటారు. దీనికోసం ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ ఫలితాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవాళ్ళు నెలసరి టైంలో చేయకూడదు. దీనికి ఆహార నియమాలు అంటూ ఏమీ లేవు. ఆదివారం రోజు స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత పిడికెడితో ఉప్పును తీసుకోవాలి. మీ కుడి చేతితో ఉప్పును పట్టుకొని మీ ఇష్టదైవం ముందు నిలబడి ఐదు నిమిషాల పాటు మీ ఇష్టదైవాన్ని మనస్సులో తలుచుకోవాలి. ఇలా చేయటం వల్ల మీరు చేసే పని పూర్తవుతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీ పనిలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇలా ఉప్పును ఐదు నిమిషాల పాటు మీ చేతిలో పట్టుకొని మీ ఇష్టదైవం ముందు మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఆ ఉప్పును సింకులో లేదా టాయిలెట్లో కానీ పడేయాలి. ఇలా ఉప్పు పరిహారాన్ని చేయడం వలన మీకు ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. ఈ పరిహారాన్ని చేసి కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. ఈ ఉప్పు పరిహారం వల్ల మీ కోరిక నెరవేరి ఆనందంగా ఇష్టైశ్వర్యాలతో దీవించగలుగుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా రేపు ఆదివారం పైగా అమావాస్య ముందు వచ్చే ఆదివారం రోజున ఈ ఉప్పు పరిహారాన్ని చేయడం వల్ల మీకు అద్భుతమైన శుభ ఫలితాలను పొందటమే కాకుండా కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. రేపు ఆదివారం ఈ నీళ్లను మీ ఇంట్లో ఈ ప్రదేశంలో చల్లి చూడండి. మీ కుటుంబంలో ఉన్న గొడవలు తగ్గిపోతాయి, ఆనందంగా ఉంటారు. మరి రేపు ఆదివారం నీళ్లతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఇళ్ళలో అనేక గొడవలు జరుగుతూ ఉంటాయి. అది భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, కుటుంబంలో ఉన్న గొడవలు కావచ్చు. అప్పటి వరకు అందరూ బాగానే ఉంటారు, కానీ సడన్గా గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మాట మాట పెరిగి గొడవలు జరుగుతూ ఉంటాయి. దీనివల్ల అనేక రామ సమస్యలు అనేది ఎదురవుతూ ఉంటాయి. అలాగే కొంతమందికి అత్త కోడళ్ళ మధ్య కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు జరిగి ఒకరి మాట ఒకరు వినకపోవడం వల్ల జరుగుతుంది. ఇలా జరగడం వల్ల మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ దిష్టి దోషాల వలన కలగవచ్చు. కొంతమంది బయట నుండి ఇంటికి రాగానే విసుక్కుంటూ ఉంటారు. అలా అనిపిస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉందని అర్థం చేసుకోవాలి. మీరు ఇంటికి రాగానే మీ మనసులో చిరాకు, విసుగు, ఏదో తెలియని ఇబ్బందిగా అనిపిస్తూ ఉన్న, ఏదో ఒక గొడవ జరుగుతూ ఉన్నవారు రేపు ఆదివారం ఈ పరిహారం చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ పరిహారం చాలా తేలికైనది. దీన్ని ఆడవాళ్ళు లేదా మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. మనకు సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ సమస్యల వలన కొన్నిసార్లు బాధపడుతూ ఉంటారు. ఏం జరుగుతుందా, ఏంటి పరిస్థితి, ఎప్పుడు చూసినా గొడవలు జరుగుతూ ఉన్నాయని బాధపడుతూ ఉంటాము. మనకు కొన్నిసార్లు ఆర్థికంగా, మానసికంగా ఎలా ఎన్నో రకాల సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. కానీ దానికి కారణం అనేది తెలుసుకుంటే చాలు. అంటే ఆ సమస్య ఎక్కడ మొదలవుతుంది అనే విషయాన్ని తెలుసుకుంటే ఆ సమస్యకు పరిష్కారం అనేది కూడా దొరుకుతుంది. అలా కాకుండా కొంతమంది వాటి కోసం అనేక రకాల పరిహారాలు చేసి డబ్బులను ఖర్చు పెడుతూ ఉంటారు. దీని వలన డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి, కానీ ఫలితం మాత్రం రాదు. అటువంటి వారు రేపు ఆదివారం రోజు ఈ పరిహారం చేయడం వలన సమస్యల నుండి బయటపడతారు. ఈ పరిహారానికి కావలసింది కావలసిన పదార్థం పటిక నీరు తీసుకోవాలి. ఈ పరిహారానికి ఆదివారం, సోమవారం, మంగళవారాలు ఈడ మూడు రోజులు వరుసగా చేసుకోవాలి. ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. దాంట్లో ఒక పటిక ముక్కను తీసుకొని వేయాలి. తర్వాత పటిక ముక్క వాటర్లో కరిగేలాగా చూసుకోవాలి. పటిక ముక్క కరిగిన తర్వాత ఆ నీటిని ఒక స్ప్రే బాటిల్లో పీల్చుకోవాలి. స్ప్రే బాటిల్ లేకపోతే మామూలుగా కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత ఆ నీటిని తీసుకొని మీ ఇంట్లో ఉన్న గదులన్నీ కూడా గోడలకు చల్లాలి. ఇలా ఇంట్లో ఉన్న గదుల మూలల్లో ఈ నీటిని చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి బయటకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది గది మూలల్లోనే ఉంటుంది. ఇలా ఒకసారి తయారు చేసిన నీటిని మూడు రోజులు వాడుకోవచ్చు. ఇలా వారానికి ఆదివారం నుండి వరుసగా మూడు రోజులు చేసుకోవాలి. అంటే ఆదివారం, సోమవారం, మంగళవారం వరుసగా చేయటం వలన మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. దీని వలన మీరు కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. దిష్టి దోషాలతో బాధపడేవారు అంటే మీ ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్ళిన తర్వాత గొడవలు జరుగుతూ ఉన్నాయని అనుకునేవారు ఒకరోజు బాటిల్ తీసుకొని దాంట్లో చిన్న పటిక ముక్కను వేసుకోవాలి. ఆ తర్వాత ఆ గిన్నెను మీ బాత్రూంలో ఏదో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన మీకు ఉన్న దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఆ గిన్నెలో వేసిన పటికను పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోవాలి. అలా మార్చిన పటిక ముక్కను బాత్రూమ్ షింకులో వేసుకోవాలి. తర్వాత ఖాళీగా ఉన్న ఆ బౌల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ చిటికెడు పటిక ముక్కను వేసి మీ బాత్రూంలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన మీకు దిష్టి ఉన్న దోషాల వలన జరిగే గొడవలు తొలగిపోతాయి. మీ పిల్లలు మాట వినడం జరుగుతుంది. మీ భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. అత్త కోడల మధ్య ఉన్న గొడవలు తగ్గుతాయి. ఇలా మీ కుటుంబంలో ఏ గొడవలున్నా తగ్గి మీ కుటుంబంతో ఆనందంగా ఉంటారు. ఎందుకంటే పటికకు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేసే శక్తి ఉంటుంది. చాలామంది ఇంటికి దిష్టి తగలకుండా ఇంటి ముందు ఏ పటికను కడుతూ ఉంటారు. అటువంటి పటికతో ఆదివారం రోజు ఈ పరిహారం చేయడం వలన మీకున్న కుటుంబ సభ్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. మరి విన్నారు కదా, మీరు కూడా కుటుంబంతో ఆనందంగా జీవించాలి అంటే నెగిటివ్ ఎనర్జీ నరదృష్టితో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా ఈ పటికతో ఈ పరిహారం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఇలా పటికతో ఈ పరిహారం చేసుకోండి. అలాగే ఉప్పు నీళ్ళతోనే ఈ పరిహారం చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు. అలాగే మీరు కూడా సడన్గా గొడవలు అనేటివి జరుగుతూ ఉన్న ఇలా పటికతోటి ఈ విధంగా చేసుకోండి. ఉప్పుతో ఈ పరిహారం చేసుకుంటే నకారాత్మక శక్తి అంత నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి.